దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ పంతొమ్మిది. ఈరోజు వాక్య భాగము, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ప్రభువైన యేసుక్రీస్తును మన సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు మొదట ఆయన వెలుగు మన హృదయమునందు ప్రవేశించును. పిమ్మట ముఖం మీద, అటు తర్వాత మనము నడుచు మార్గంపై పడును. ఇది మూడంతల దివ్య కాంతి. ఆ తేజోవంతమైన ముఖము సజీవుడైన దేవుని ద్వారానే కలుగును గాని ప్రసంగముల ద్వారా కలుగదు. అట్టి వెలుగు శ్రమల్లో అధికముగా మెరయును. ప్రకాశమైన ముఖముతో శత్రువును ఓడించగలము. ఈ వెలుగే స్తెఫను పక్షముగా వాదించి శత్రువులకు తన విజయమును చూపించెను. Praise the Lord.